ZB9 news కి స్వాగతం. గోదావరిఖని చౌరస్తాలో గౌడ సంఘం ఆధ్వర్యంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కి పాలాభిషేకం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అలాగే బట్టి విక్రమార్క, శ్రీధర్ బాబుకి ధన్యవాదాలు తెలిపారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అసెంబ్లీలో గౌడ్స్లు ఉపాధి కోల్పోయారని, ఈత చెట్లు పోయి ఉపాధి కరువైందని అసెంబ్లీ వేదికగా తెలపడం సంతోషంగా ఉందని గౌడ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మెరుగు హనుమంతు గౌడ్, బాలసాని స్వామి గౌడ్, కోట రవి గౌడ్, మండ రమేష్ గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, బెందె నాగభూషణం గౌడ్, మోకుదెబ్బ జిల్లా అధ్యక్షులు ఆరిల్లి పోషం గౌడ్, గౌడ్ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇదాన్ని ఇంకా ముందు తెచ్చి ఆచరణలో చేసేటట్టుగా చేయాలని, ఇలాగే గౌడ్లను ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరోసారి రాజ్ ఠాకూర్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు ఐక్యంగా వచ్చి మన రామగుండం ఎమ్మెల్యే గారు అభివృద్ధి ప్రదాత, గోదావరిఖని ప్రాంతంలో ఎటు చూసినా అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే వృత్తిపరంగా ఎవరైతే ఉన్నారో వృత్తి మీద ఆధారపడి ఉన్న గీతా కార్మికులు కానివ్వండి, విశ్వబ్రాహ్మణులు కానీ, ఇంకా వేరే వేరే ఏ కుల ఏ వృత్తిపై ఆధారపడిన వాళ్ళకు కూడా ఈరోజు అన్నకు ఒక చిన్న విషయం చెప్తా. ఈ సంఘాలు కలిసి గత 30-40 సంవత్సరాల నుంచి మా అందరికీ మా సొసైటీ రామగుండం కార్పొరేషన్ ఉన్న సొసైటీలు అన్నిటి కూడా ఎన్టీపీసీ ప్రాంతంలో ఎల్లంపల్లి, ఈ ఎన్టీపీసీ ప్రాంతంలో మేడిపల్లి అండ్ గోడపల్లి ప్రాంతంలో మాకు చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకు 12 సంఘాలకు సంబంధించిన చెట్లు మొత్తము కొత్తగా ఏదైతే ప్లాంట్ అయిందో ఆ ప్లాంట్కి సంబంధించిన ఆ చెట్లన్నీ తీసేసిండు. తీసేసిన తర్వాత ఎక్సైజ్ నుంచి నామ మాత్రమే అందరు సొసైటీ ప్రెసిడెంట్ని పిలిపించి మామూలుగా డబ్బులు ఇచ్చి పంపించిండు. దాని మీద ఎమ్మెల్యే దగ్గరికి సొసైటీ సభ్యులు అందరం కలిసి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఆయన స్పందన ఎంత బాగుందంటే వెళ్ళడంతోనే ఎంబడే కలెక్టర్ ఫోన్ చేసి వీళ్ళకి ఎందుకు చెట్లు ఉపాధి పోయింది కదా, ఇలా ఉపాధికి సంబంధించిన ఉపాధి ఒక చెట్టు పోతే 3 చెట్లు పెట్టాలి, అలాంటి చెట్లు పెట్టకుండా నామమాత్రంగా డబ్బులు ఇచ్చిండ్రు, ఖచ్చితంగా వీళ్ళకి ఏదైతుందో ఆ చెట్లు పెట్టియాలి. అలాగే ఇప్పుడు ఉన్న మా డిమాండ్ ఏమైతే ఉందో అన్న కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఆ యాష్ ప్లాంట్ పెట్టిండు, ఇప్పుడు చెట్లు తీసిన ప్రాంతంలో యాష్ ప్లాంట్ పెట్టిండు. ఆ యాష్ ప్లాంట్ ఏదైతుందో ఉపాధి పోతుంది కాబట్టి 12 సొసైటీలకు సంబంధించిన గీతా కార్మికులకు అందరికీ ఉపాధి పోతుంది కాబట్టి దాని స్థానంలో ఏదైతే ఇప్పుడు యాష్ టెండర్లు ఇస్తారో నామమాత్రంగా శాశ్వతంగా కొన్ని క్యూబిక్ మీటర్లు ఈ సొసైటీకి అంటే 12 సొసైటీలకు ఎవరైతే గీత వృత్తిపై ఆధారపడి ఉన్నారో ఆ చెట్లు పోయిన వాళ్ళందరికీ చేయాలని అన్న దృష్టికి తీసుకుపోవడంతోనే వాస్తవంగా అక్కడ సరే దానికి లేట్ అవుతుంది కాబట్టి అన్నకు సంబంధించి అసెంబ్లీలో నిన్న మాట్లాడుతూ ఏం చెప్పిందంటే, వాస్తవంగా ఈ 12 సొసైటీలకు సంబంధించింది ఏంది కాబట్టి ఒక సొసైటీ కంటే 5 ఎకరాల భూమి ఇచ్చిండ్రు, ప్రతి ఒక్క కాడ కూడా 5 ఎకరాలు ఇచ్చిండ్రు. ఇంకా ఈ సంఘానికి సంబంధించి ఇక్కడ 12 సొసైటీలకు సంబంధించి పోయింది కాబట్టి ఎక్కడ కూడా వీళ్ళకి భూమి లేదు, చెట్లు లేవు. కాబట్టి అసెంబ్లీలో అన్నగారు మాట్లాడింది చాలా అంటే ముందు ముందు ఆలోచన చూపుతోని ఏదైతే ఓసీపీలు ఉన్నాయో ఓసీపీలు ఉన్న కింద భూమి ఉందో ఖాళీగా ఉంటుంది, చెట్లు పెడుతుండ్రు. ఆ చెట్లకు సంబంధించి పర్యావరణ పరిరక్షణ కింద వేల చెట్లు పెడుతుండ్రు, లక్షల చెట్లు పెడుతుండ్రు. ఆ చెట్ల ఈత వనం కానీ తాటి వనం కానీ పెట్టడం అని సూచించడం చాలా గర్వకారణం. మా గీత కార్మిక కుటుంబాలందరి అన్న మీకు రుణపడి ఉంటాము. ఎందుకంటే రానున్న తరంలో మేము ఇలా కళ్ళు అంటే చీప్ అయిపోయింది. ప్రతి ఒక్క చెట్టు కాడికి పోయి మేమే తీసుకొని మేమే తీసుకొచ్చి అమ్మే అంత పట్టణాల్లో అమ్మే అంత కూడా సౌకర్యం కల్పిస్తున్నారు. ఇదే కాకుండా మొత్తం దీనికి సంబంధించినంత వరకు టోటల్గా చెట్లు పెట్టేంత వరకు కూడా యాజమాన్యంతో మాట్లాడి ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, భట్టన్న కానివ్వండి, మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు కానివ్వండి, అందరూ కలిసి మనం ఖచ్చితంగా చెట్లు పెట్టే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ జై గౌడన్న.